తల మునిగేటట్టుగా స్నానం చేస్తే దానిని స్నానం అని పిలుస్తారు. అలా స్నానం చేస్తే ఏమొస్తుంది అన్నారు. ఇప్పుడు నిద్రపోయాడు అనుకోండి ఒక వ్యక్తి, నవరంధ్రములు కూడా మలమును విడిచిపెడతాయి. కనీసంలో కనీసం భగవన్నామ స్మరణ లేకుండా చేసిన స్నానం కాకి స్నానం అంటారు. ఈ సమస్త భూతకోటి నిలబడడానికి కారణమైనది ఏది అంటే, పోతన గారు ఆ భాగవతం దశమస్కంధం చేస్తూ ఓ చిత్రమైనటువంటి పద్యం చేశారు. అందులో ఆయన అంటారు, విషధరరిపు గమనునికిని విషగళ సకునినికి విమల విషసయనునికిన్ విషభవ భవ జనకునికిని విషకుచచను విషము కొనుట విషమేతలపన్ అంటారు. విషభవ భవ జనకునికిని అంటే ఎప్పుడూ నీటి యందు ఉండేటటువంటి వాడు, నీటిని ఆశ్రయించి, నారాయణ అంటాం కదా, నారములంటే నీరు, నీటిని ఆశ్రయించి ఉండేవాడు అంటే లోకములన్నీ బ్రతకడానికి కారణమైనటువంటి జలతత్వమును అధిష్ఠించి ఉండేవాడు అని విష్ణుతత్వంగా చెప్తే, అటువంటి వాడైనటువంటి వాడికి భవుడు బ్రహ్మగారు. విషభవ భవ జనకునికిని, ఆ అందులోంచి పుట్టినటువంటి తామర పువ్వులోంచి పుట్టిన బ్రహ్మగారికి జనకుడైనటువంటి నారాయణుడన్న శబ్దాన్ని నీటి పరంగా వేశారు పోతన గారు. కాబట్టి అటువంటి ఇంద్రుడికి మాతృస్థానీయములై ఉంటాయి, తల్లి స్థానంలో ఉన్నాయి నీళ్లు. అందుకని హిరణ్యవర్ణా శుచయ పావకాయా సుజాత, అటువంటి నీరు గర్భమునందు అగ్నిహోత్రాన్ని ధరించి ఉంటుంది. బాహ్యంలో కూడా సముద్ర గర్భమునందు ఏముంటుంది అంటే బడబాగ్ని ఉంటుంది. నీటి నుండి ఉత్పత్తి క్రమం చెప్పినప్పుడు ఈ విషయం ఎలా వచ్చింది అని చెప్తే ఆకాశాద్వాయు వాయోరగ్ని అంటూ ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము ఉత్పత్తి అయ్యాయి అని. అయినప్పుడు ఆ నీటి యొక్క గర్భమునందే జలము కూడా నిలబడి ఉంటుంది. అందుకే ఈ సమస్త భూతకోటి నిలబడడానికి కారణమైనది ఏది అంటే నీరు. సమస్త భూతకోటికి శౌచమునిచ్చేది ఏది అంటే నీరు. అటువంటి నీరు అందరికీ కూడా పది లక్షణములను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇది ఈశ్వరానుగ్రహంగా వస్తుంది అని వేదం చెప్తోంది. అందుకే స్నానం చెయ్యకుండా ఉండం ఎవ్వరమైనా సరే. స్నానం అనేటటువంటిది అత్యంత ప్రధానమైన కర్మ. ఆ స్నానం చేసేటప్పుడు గంగాది నదులను స్మరించకుండా లేదా కనీసంలో కనీసం భగవన్నామ స్మరణ లేకుండా చేసిన స్నానం కాకి స్నానం అంటారు. భగవన్నామం స్మరించి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధిం కురు ఆయాంతు స్నానం ద్రవ్యాణి చ సంప్రోక్ష్య అంటారు. అసలు స్నానం అన్న మాటకు అర్థం ఏంటంటే మజ్జనం అని. తల మునగాలి, తల మునిగితే స్నానం.
అంటే దాని అర్థం ఏమిటి? ప్రవహించేటటువంటి జలములలో కానీ, నిలబడినటువంటి జలములు కలిగిన తటాకాదుల యందు కానీ తల మునిగేటట్టుగా స్నానం చేస్తే దానిని స్నానం అని పిలుస్తారు. అథవా అంత అవకాశం లేనప్పుడు ఏం చేస్తాం? ఆ నీళ్లు తీసి తలమించి పోసుకుంటాం. అలా స్నానం చేస్తే ఏమొస్తుంది అన్నారు. నీటి వలన పది గుణములు కలుగుతాయి. ఈ పది గుణములు ఎక్కడి నుంచి వస్తాయి అంటే కేవలము నీటి నుండి మాత్రమే ఉత్పన్నమవుతాయి. ఇది భారతీయ ధర్మమునందు, సనాతన ధర్మమునందున్నటువంటి గొప్పతనం. అందుకని ఆయన భవుడయ్యాడు. జలము ఒక లింగస్వరూపం, ఒక శివస్వరూపమైంది. అందులో మీరు మొట్టమొదటిది ఏది అంటే సాధో రూపంచ, సాధురూపం కలుగుతుంది. సాధురూపము అంటే ఉద్వేగములన్నీ అణగిపోయి చక్కటి స్వరూపము కలుగుతుంది. ఇప్పుడు నిద్రపోయాడనుకోండి ఒక వ్యక్తి, నవరంధ్రములు కూడా మలమును విడిచిపెడతాయి. రెండు కన్నురంధ్రాలు, రెండు ముక్కు రంధ్రాలు నాలుగు, రెండు చెవి రంధ్రాలు ఆరు, నోరు ఏడు, మలద్వారము మూత్రద్వారము తొమ్మిది రంధ్రములు. ఈ తొమ్మిది రంధ్రములు కూడా మలమును స్రవిస్తాయి. తొమ్మిది రంధ్రములు మలమును స్రవిస్తే వాడు ఉత్తమ కర్మ చేయడానికి అర్హత కోల్పోతాడు. పైగా శరీరము యొక్క తేజస్సు క్షయమైపోతుంది. అందుకే చూడండి, ఏం నిద్రపోయి లేచావా ఏమిట్రా అలా ఉంది నీ ముఖం అంటారు. అది దేని చేత మళ్ళీ ఉత్సాహాన్ని పొందుతుంది, మంచి స్వరూపాన్ని పొందుతుంది అంటే స్నానము చేత పొందుతుంది. అందుకే మీరు చూడండి, నేను అలా అన్నానని మీరు తేలిగ్గా తీసుకోవద్దు. ఎక్కువ పర్యాయములు స్నానము చేసేటటువంటి వారి యొక్క తేజస్సు వేరుగా ఉంటుంది. అంత స్నానం చెయ్యనటువంటి వాళ్ళు, ఎక్కువ స్నానమునందు శ్రద్ధ లేని వారు ఎవరుంటారో వారి యందు అటువంటి కాంతి ఆ మీకు గోచరము కాదు. అందుకే సాధో రూపంచ, అసలు చక్కటి రూపము కలుగుట అంటే చూడగానే ఆ ప్రశాంతవదనము అనిపించాలంటే ఉద్వేగములు అణిగేటట్టు చెయ్యాలి అంటే, మలము నుండి శౌచమును కల్పించాలి అంటే దాన్ని సాధించగలిగిన శక్తి దేని యందు నిబిడీకృతమైంది అంటే ఒక్క జలములయంది. మనకి భారతదేశం కర్మభూమి. కర్మభూమి అయినటువంటి భారతదేశంలో పుష్కలంగా లభిస్తుంది నీరు, నీటికి కొదవలేదు, అన్ని జీవనదులు ప్రవహిస్తుంటాయి. సాధో రూపంచ, సాధో రూపంతో పాటుగా తేజో, తేజస్సు అంటే కాంతి బాగా ఉద్దీపనమవ్వాలి అంటే కాంతి దేని చేత పెరుగుతుంది మనసుకి మనుష్యునకు అంటే వర్చస్సు అంటారు. ఆ కాంతి పెరగడానికి కూర్మవాయువు బాగా తేజస్సుని సంతరించుకోవడానికి మనస్సు నిశ్చలంగా ఉండడం కారణమవుతుంది. ఆ మనస్సు నిశ్చలత్వం దేని చేత పొందుతుంది అంటే స్నానము చేత పొందుతుంది. అందుకే మీరు చూడండి, మనసు ఎక్కువ కదులుతోంది, రజోగుణ తమో గుణముల చేత కొట్టబడుతోంది అనుకుంటే వెంటనే చల్లటి నీటితో ఒకసారి స్నానం చేస్తారు. ఇప్పటికీ చల్లని నీటితో చేసినటువంటి స్నానము వలన రజోగుణ తమో గుణములతో కదిలిపోయినటువంటి మనసు స్థిమితపడి నిలబడుతుంది. అందుకే దాని వలన తేజస్సు ఉద్దీపనమవుతుంది. కాబట్టి ఆ కాంతిని పెంచే లక్షణం దేనికి ఉంది అంటే స్నానానికి. ఆ స్నానమునకు ఉపకరణం ఏది అంటే నీరొక్కటే. కాబట్టి సాధో రూపంచ తేజో బలశ్చ, శరీరమునకు బలమునిచ్చేదేది అంటే స్నానం. అసలు స్నానం చేసేటప్పటికే బడలిక బాగా తీరిపోయి అమ్మయ్యా అనిపిస్తుంది. వేసవి కాలంలో ఏదో శంకరాచార్యులు వారి శివానంద లహరిలో చెప్పినట్టు సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు. అలా బయట తిరిగి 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 వచ్చినటువంటి వాడు ఒళ్ళు చెమట పట్టి తాపాన్ని పొంది ఉంటే ఒక్కసారి చల్లటి నీళ్లు తలమించి స్నానం చేసి తుడుచుకుని తేలిక బట్ట కట్టుకొచ్చి కూర్చున్నాడు అనుకోండి, అమ్మయ్యా అని బడలికంతా తీరి మంచి బలాన్ని పుంజుకుంటాడు. కాబట్టి బలం ఇవ్వగలిగినది ఏది అంటే స్నానం. అంతేకాదు, అసలు నదీ ప్రవాహానికి అభిముఖంగా నిలబడి చేసినటువంటి స్నానం గొప్ప తేజస్సుకి కారకమై శరీర బలం పెరగడానికి కారణమవుతోంది అని వేదం నిర్ధారించింది. కాబట్టి తేజో రూపంచ బలం, అలాగే సాధోరూపంచ తేజస్సు బలం శౌచం. శౌచము దేని చేత కలుగుతుంది అంటే ఒక్క స్నానము చేత మాత్రమే కలుగుతుంది. అందుకే స్నానం విషయంలో అన్ని మినహాయింపులిస్తూ వెళ్ళిపోయింది శాస్త్రం. ప్రతిరోజు పురుషుడు తలస్నానం చెయ్యాలి, తలమించి స్నానం చెయ్యాలి. తలమించి స్నానం చెయ్యకుండా పురుషుడు ఉండడాన్ని శాస్త్రం అంగీకరించదు. ఎప్పుడు అంగీకరిస్తుంది అంటే ఏదైనా అనారోగ్యము చేత గ్రసింపబడితే, ఆయన బాధపడుతుంటే, శరీరము జ్వరపీడితమయ్యుంటే కంఠగత స్నానము. ఇక్కడి నుంచి స్నానం ఎప్పుడు అంటే ఒక్క ఆరోగ్యం బాగుండకపోతేనే. అది కూడా చెయ్యడానికి అంగీకరించకపోతే వైద్యుడు అలా కూడా స్నానం చేయకూడదు అంటే కటి ప్రాంతం నుంచి అంటే నడుం దగ్గర నుంచి స్నానం చెయ్యాలి. అది కూడా కుదరదు అంటే కాళ్ళు కడుక్కోవాలి. అది కూడా కుదరదు అంటే అప్పుడు విభూతి చల్లుకోవాలి. అది కూడా కుదరదు అంటే నారాయణ నామ స్మరణం చెయ్యాలి. అథవా గోవిందా గోవిందా గోవింద అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాంగతోపివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి తప్ప ఇన్ని మినహాయింపులు ఎందుకు ఇస్తూ వెళ్ళింది అంటే స్నాన ఫలితమును కల్పించడానికి వెళ్ళింది.
స్నానమే శౌచమునిస్తుంది. శౌచము అంటే ఒక ఉత్తమ కర్మ చేయడానికి అర్హత. ఒక్కొక్క అర్హత పొందితే తప్ప ఒక్కొక్క కర్మ చెయ్యడం సాధ్యం కాదు. ఒక వ్యక్తి ఏది చదువుకోవాలో అది చదువుకుంటే తప్ప ఒక ఉద్యోగానికి అర్హుడు కాడు. అలాగే స్నానం చేసిన వాడై ఉంటే తప్ప భగవత్ సంబంధమైనటువంటి కర్మ చెయ్యడానికి అర్హత పొంది ఉండడు. ఆ శౌచము కలగాలి అంటే స్నానం ఒక్కటే మార్గం అయి ఉంటుంది. కాబట్టి శౌచం ఇచ్చినా అదే. అలాగే ఆయుష్యమారోగ్యమలోలపత్వం దుస్వప్నఘాతంచ తపశ్చ మేధా అంది వేదం. ఆయుష్యం దీర్ఘాయుర్దాయం దేని చేత కలుగుతుంది అంటే నియమంగా స్నానం చేసేటటువంటి అలవాటు ఎవరికి ఉంటుందో, స్నానం చేసేటటువంటి విధి విధానాన్ని ఎవరు పాటించి స్నానం చేస్తారో వాళ్ళు దీర్ఘాయుష్మంతులవుతారు. అందుకే ఆయుష్యం ఆరోగ్య, ఆరోగ్యం దేని మీద ఆధారపడుతుంది అంటే స్నానం చెయ్యడంలో ఆ నిష్ట కలిగి, ఏదో గబగబ గబగబా స్నానం చేసి రావడం కాదు, స్నానం చేసేటప్పుడు శ్రద్ధావంతుడై. అందుకే నీరు శ్రద్ధాస్వరూపము అంది వేదం. శ్రద్ధ అంటే శంకరాచార్యులు వారు శ్రద్ధ అన్న మాటకు భాష్యం చేశారు. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధా కలితా సిద్ధి యా వస్తూపలభ్యతే. గురువుగారి మాట, శాస్త్రం చెప్పినటువంటి మాట పరమ సత్యములు అనేటటువంటి నమ్మకం దేని చేత కలుగుతుంది అంటే నీటి యొక్క స్పర్శ చేత కలుగుతుంది. ఆ స్నానం చేస్తే ఆ నీటి యందు ఉన్న విభూతి ఆ శ్రద్ధ కలిగేటట్టుగా చేస్తుంది. అందుకే స్నానం ఏం చేస్తుంది అంటే ఆయుష్యమారోగ్యమలోలుపత్వం, లౌల్యము అని ఒక మాట సంస్కృతంలో. ల పడింది అంటే భోగానురక్తి. వాడికి కర్తవ్యాన్ని నిర్వహించడం కన్నా ఇతర విషయముల మీద మక్కువ ఎక్కువ. ఎప్పుడూ భోగం గురించి ఆలోచన, ఎప్పుడూ తమోగుణంతో రజోగుణంతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. మనకి యథార్థమునకు సమయపాలనని మించినటువంటి గొప్ప గుణం ఇంకొకటి లేదు. పెద్దలు వచ్చారనుకోండి, మీరు వారి పట్ల పూజ్యభావనతో ప్రవర్తించినంత మాత్రాన సరిపోదు. ఏ సమయంలో ఏది చెయ్యాలో అది చేశారా లేదా. మహాత్ములకు కూడా ఆగ్రహం దేనికొస్తుంది అంటే చెయ్యవలసిన పని చెయ్యవలసిన సమయంలో చేయకపోతే వస్తుంది. మహాత్ములకు కోపం ఏమిటి? కర్తవ్యమకృతం కార్యం సతాం మన్యుముదీరయేత్తని రామాయణం. మహాత్ములకు కూడా ఆగ్రహం దేని చేత వస్తుంది అంటే ఏ సమయమునందు ఏ పని చెయ్యాలో ఆ సమయమునందు ఆ పని చెయ్యాలి.
అందుకే అసలు శాస్త్రం దేన్ని చెప్తుంది అంటే సమయపాలన, ఏ సమయానికి నిద్రలేవాలి, ఏం చెయ్యాలి, ఇదే మాట్లాడుతుంటుంది. అది ఎందుకు వదలాలి అంటే ఏదో భోగం, ఇది మానేసి అది చేస్తుంటే సంతోషంగా ఉంది, అందుకని అది చేస్తూ కూర్చుంటాడు, ఇది మానేస్తాడు. కానీ దాన్ని లౌల్యము, ఎప్పుడూ భోగములు అనుభవించాలనేటటువంటి తాపత్రయం, సమయమునందు చెయ్యవలసిన పని చెయ్యాలనేటటువంటి కర్తవ్యమందు విముఖత, ఈ వైముఖ్యం పోయి మనిషికి కర్తవ్యమునందు నిష్ట కలగాలి అంటే అది దేని చేత కలుగుతుంది అంటే జలస్పర్శ చేత, స్నానము చేత కలుగుతుంది. నీటికి ఆ శక్తి ఉంది, అది లౌల్యమును పోగొడుతుంది. దుస్వప్నఘాతంచ, ఏదైనా దుస్వప్నం కలిగిందనుకోండి, ఆ దుస్వప్నము యొక్క ఫలితము ప్రకాశించకుండా ఉండాలి అంటే వెంటనే లేచి స్నానం చేయడమే.